కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలం పూలచింత పంపు హౌస్ నుండి పంట పొలాలకు మోటార్ల ద్వారా నీళ్లు స్విచ్ వేసిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంతో పంపు హౌస్ లో ఉన్న మోటార్లు చెడిపోయి రైతులు ఇబ్బంది పడడం జరిగిందని, తెలుగుదేశం ప్రభుత్వం మంచి ప్రభుత్వం, తక్షణమే మోటార్లు రిపేరు చేయించి నీళ్లు అందే విధంగా చర్యలు తీసుకున్నామని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. వంద రోజుల పాలనలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చేపట్టిన పలు సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
తుంగభద్ర నదిలో తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి నీళ్లు గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో పెట్టినటువంటి ప్రాజెక్టు మళ్ళీ ఐదేళ్లు నిర్లక్ష్యానికి గురైతే ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వంద రోజుల్లో ఈ ప్రాజెక్టు పులచింత స్కీమ్ని ప్రారంభించడం జరుగుతుంది. రైతులకు మళ్ళీ ఆ నీళ్లు అందించే కార్యక్రమం. ఈ వంద రోజులు ఏదైతే మంచి ప్రభుత్వం వస్తే ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, మంచి ప్రభుత్వం వస్తే ఈరోజు మళ్ళీ రోడ్లు, కాలువలు, తాగడానికి నీళ్లు, సాగునీరు అందించేటువంటి పరిస్థితులు ఈరోజు రైతులు, ప్రజలు గ్రామాల్లో చూస్తున్నారు. ఐదు సంవత్సరాల గ్రామాల్లో మౌలిక సదుపాయాలను కుల్లబొడిచినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ రోజు దయ్యాలు వేదాలు వలించినట్టు మాట్లాడే నీతులు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ చూసి హాస్యాస్పదంగా నవ్వుకుంటున్నారు ఈరోజు.